Hi friends, welcome to my channel. మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మీకు చికెన్ పకోడీ రెసిపీ చూపిస్తాను, వచ్చేసేయండి. ఇంకా వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ చికెన్ని వాష్ చేసుకొని అందులోకి పసుపు, ధనియా పౌడర్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకోండి. మీ టేస్ట్కి తగినట్టు సాల్ట్ వేసుకోవాలి. కొంచెం కారం కూడా మీ టేస్ట్కి తగినట్టు వేసుకోండి. ఇంకొంచెం కారం మేము వేసుకున్నాము. మీకు సరిపడినంత మీ టేస్ట్కి తగినట్టు మీరు వేసుకోండి. ఇంకా కార్న్ఫ్లోర్ వేసుకోండి. ఎక్కువ కార్న్ఫ్లోర్ వేసుకోకండి. కార్న్ఫ్లోర్ వేసుకొని మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకునే ముందు కొంచెం ఆయిల్ వేసుకోవాలి ఇందులోకి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇంకా బాగా మిక్స్ చేసుకోవాలి. ప్రతి పీస్కి మంచిగా మసాలాలన్నీ తగిలినట్టు బాగా మిక్స్ చేసుకోండి. మంచిగా మిక్స్ చేసేసుకున్నాము. ఇంకా దీన్ని తీసుకువెళ్ళి ఒక సైడ్న 1 అవర్ అయినా పెట్టాలి కంపల్సరీ. ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. బాగా కలుపుకోవాలి దీన్ని, అన్ని మసాలాలు కలిసేటట్టు. ఇంకా మేము దీనితో పాటు చపాతీ కూడా చేసుకున్నాము, అది కాల్చుకుంటున్నాము. చపాతీ అయితే కాలిపోయింది, ప్లేట్లోకి పెట్టుకున్నాము. ఇంకా ఇప్పుడు చికెన్ పకోడీ 1 అవర్ పక్కన పెట్టిన తర్వాత చికెన్ పకోడీ ఫ్రై కోసం ప్యాన్ పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోండి సరిపడినంత. ఆయిల్ అయితే వేసుకున్నాము. స్టవ్ ఏమో హై ఫ్లేమ్లో పెట్టుకోండి, అప్పుడు ఆయిల్ తొందరగా హీట్ అవుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్క పీస్ వేసుకోండి ఆయిల్లోకి. బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే వేయాలి పీసెస్ ఆయిల్లోకి. ఇదిగోండి చికెన్ పీసెస్ వేసుకున్నాము. కొన్ని కొన్ని పీసెస్సే వేసుకోండి, ఒకేసారి అన్నీ వేసుకోకపోయినా.
ఇదిగోండి, పీసెస్ వేసేసుకున్నాము. ఈ పీసెస్ బాగా ఫ్రై అవ్వాలి. మధ్య మధ్యలో కొంచెం కొంచెం కలుపుకోండి, మరీ కలిపేసుకోకండి, మధ్య మధ్యలో కలుపుకోవాలి. ఒక సైడ్ కాలిన తర్వాత సెకండ్ సైడ్కి తిప్పుకోవాలి. ఇదిగోండి, కలర్ అయితే చేంజ్ అయ్యాయి. ఇందులోకి మేము చిల్లీస్ని కూడా ఫ్రై చేసుకుంటున్నాము, టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి, రెడీ అయిపోయింది మా చికెన్ పకోడీ. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మా.